Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో మాదిగ అమరవీరుల సంస్మరణ సభ. గుత్తి పట్టణంలోని R&B అతిథి గృహం వద్ద శనివారం ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకురాలు సునీత ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ కోసం ప్రాణాలర్పించిన అమరవీరుల సంస్కరణ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా 10 మంది ప్రాణాలు అర్పించారన్నారు. వెంటనే ఎస్సీ వర్గీకరణ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎమ్మార్పీఎస్ జిల్లా నాయకురాలు సునీత, గజరంపల్లి ప్రభాకర్ కూతురు మౌనిక, నాగరాజు, సుబ్బరాయుడు, రాజేష్, సురేష్, జయరాముడు, శ్రీనివాసులు, అంజి, మునగల రంగయ్య, బుడగ జంగాల శ్రీనివాసులు, గజరాంపల్లి ప్రభాకర్ కుటుంబ సభ్యులు మరియు ఎమ్మార్పీఎస్ నాయకులు పాల్గొన్నారు.
జోహార్ మాదిగ అమరవీరులకి, జోహార్ మాదిగ అమరవీరులకి, జోహార్ మాదిగ అమరవీరులకి, అమరవీరుల ఆశయాల్ని, అమరవీరుల ఆశయాల్ని, అమరవీరుల ఆశయాల్ని. జోహార్ మాదిగ అమరవీరులకి, జోహార్ మాదిగ అమరవీరులకి, జోహార్ తెల్లపల్లి రవి మాదిగ గారికి, జోహార్ తెల్లపల్లి రవి మాదిగ గారికి, జోహార్ గజరాంపల్లి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, జోహార్ గజరాంపల్లి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి, జోహార్ భారతక్క గారికి, జోహార్ భారతక్క గారికి. ABCD వర్గీకరణ కోసం ప్రాణాలు పెంచిన అమర వీరులకు, ABCD వర్గీకరణ కోసం ప్రాణాలు పెంచిన అమర వీరులకు, ABCD వర్గీకరణ కోసం ప్రాణాలు పెంచిన అమర వీరులకు, మాదిగ అమర వీరులకు, మాదిగ అమర వీరులకు. ఈరోజు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో మార్చి 1వ తేదీన అమరవీరుల దినోత్సవాన్ని మొత్తము గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఈరోజు వర్గీకరణ సాధన కోసము మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి పోరాటం చేస్తున్నారు. ఈ వర్గీకరణ కోసం ఇంకా అతి తక్కువ కాలంలో మేము వర్గీకరణ సాధించుకునే దగ్గరగా ఉంది కాబట్టి ఈరోజు ఈ వర్గీకరణ సాధించుకున్నామంటే, ఈరోజు మేము ఫలాలు పొందుతున్నామంటే ఈరోజు ఇక్కడ ఉన్న అమరవీరులే కారణము. ఎందుకంటే వర్గీకరణ మందకృష్ణ మాదిగ గారు చేస్తున్నప్పుడు గత 30 సంవత్సరాల నుంచి చేస్తున్నప్పుడు ఆ వర్గీకరణలో భాగంగా మద్దతుగా ఎక్కడెక్కడైతే ఎంఆర్ ఆఫీస్లో చేస్తున్నప్పుడు సాధించుకోవడానికి కోసము ఎలాగైనా సాధించుకోవాలనే ఉద్దేశంతో ఈ మాదిగ అమరవీరులు పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకోవడం జరిగింది. మందకృష్ణ గారు వచ్చినప్పుడు, వాళ్ళని చూడడానికి వచ్చినప్పుడు, ఎవరైతే పెట్రోల్ పోసుకొని వాళ్ళు వచ్చినప్పుడు, అన్న మా ప్రాణాలు పోయినా సరే మా ఈ వర్గీకరణ సాధించుకునేంత వరకు నువ్వు ఆగద్దానని చెప్పేసి అన్న చేతిలో చేయి పెట్టి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ బాటలో విధంగా వర్గీకరణ సాధన కోసం ఈరోజు సాధిస్తూనే ఉన్నాము. ఖచ్చితంగా ఈరోజు వర్గీకరణ వచ్చిందంటే వీరి పుణ్యమే. కాబట్టి ఏం చేసినా వీళ్ళకి మేము రుణం తీర్చుకోలేం. కాబట్టి మా వృత్తా భక్తిగా ఈరోజు మేము వర్ధంతిని జోహార్ తెలుపుకుంటున్నాము. కాబట్టి ఈ మాదిగ అమరవీరుల ఆశయాలను ఎప్పటికీ మేము కొనసాగిస్తూనే ఉంటాము. వీరి కోసం మేము ఎంతటికైనా వీరి కుటుంబాలకు మేము తోడుగా ఉండి ఎంత సాయం చేయడానికైనా మేము సాధిస్తామంటే జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులు. అదే విధంగా ఈరోజు మాదిగ అమరవీరుల భాగంగా బేడక బుడగ జంగాల వల్ల కానీ ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. 2003 నుంచి అప్పుడు టీడీపీ ప్రభుత్వంలో వర్గీకరణ చేసినప్పుడు వీళ్ళు కొంతమంది సర్టిఫికెట్లు పొంది వర్గీకరణ ఈరోజు అక్కడక్కడ అనంతపురం జిల్లాలో ఎస్ఎల్సీలుగా ఉద్యోగాలు పొంది అనుభవిస్తున్నారు. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఈ 144 సెక్షన్ వచ్చి మాల సంఘాలు వీళ్ళ సంఘమే లేదు, వీళ్ళ కులమే లేదని చెప్పేసి చెప్పడంతో వీళ్ళ అనుమతి తీసుకోకుండా ఆ రోజు రద్దు చేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు వీళ్ళు వర్గీకరణ కోసం అతి తక్కువ ఏదైతే మాదిగలు ఉన్నారో వీళ్ళు కానీ వీళ్ళ వర్గీకరణ కోసం సర్టిఫికేట్ సాధించుకోవాలని చెప్పేసి వీళ్ళ సర్టిఫికేట్ సాధించుకోవాలా, అందరూ బాగుండాలా. ఈ రోజు ఈ బేడ బుడగ జంగాల పరిస్థితిని చూస్తే చాలా దయనీయంగా ఉంది. ఎందుకంటే చదువుకోలేని పరిస్థితి, 1-2 చదువుకుంటారు పిల్లలందరూ, ఆ ఏరియాలో పోతే పిల్లలందరూ చదువులేని పరిస్థితి. ఎందుకంటే సర్టిఫికేట్ రావు కదా, ఏం చేయాలి, చదివి వేస్ట్గా అనే ఉద్దేశంతో ఆ పెద్దలందరూ ఆ పిల్లల్ని ఆపి చిన్న చిన్న వ్యాపారస్తులకి వెళ్తున్న పరిస్థితి. కాబట్టి ఆ సర్టిఫికెట్లు వస్తే వాళ్ళ స్కాలర్షిప్లు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, రాయితీలు వస్తాయి, సబ్సిడీలు వస్తాయి. ఈ విధంగా మాదిగ యువత ఎట్లయితే బలపడిందో వీళ్ళకి కానీ ఎస్సీ కాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం వల్ల వీళ్ళు కానీ బలపడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళ సర్టిఫికెట్లు వచ్చేంత వరకు మేముగా మద్దతుగా పోరాడతాము. మందకృష్ణ మాదిగ గారికి కానీ ఈ వర్గీకరణ వీళ్ళకి కానీ చేయాలని చెప్పి తాపత్రయం ఉన్నారు. కాబట్టి త్వరలో ఈ పోస్ట్ ఆఫీస్ లో డిప్యూటీ సీఎం కానీ ముఖ్యమంత్రికి కానీ వీళ్ళ బాధ అయితే ఏముందో లెటర్ ద్వారా అందరు ఈ బేడ బుడగ సంఘాలు కానీ తెలియజేసి ఖచ్చితంగా వర్గీకరణ సాధన కోసం మేము కృషి చేసి వర్గీకరణ సాధించుకుంటామని, బేడ బుడగ జంగాల కోసం కూడా సర్టిఫికేట్ సాధించుకుంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.